నమస్తే, welcome to Bharat Today Telugu News. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మట్టి గణనాథులను పూజించాలని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్ సంస్థ ఆధ్వర్యంలో కంటోన్మెంట్ నియోజకవర్గం జయలక్ష్మి గార్డెన్లో ప్రజలకు మట్టి గణనాథులతో పాటు సేంద్రియ మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 1,50,000 మొక్కలతో పాటు 1500 మట్టి గణపతులను పంపిణీ చేసిన సంస్థ నిర్వాహకులు శ్రీనివాస్, సరోజలను ఎమ్మెల్యే అభినందించారు. ఇంట్లోనే పండ్లు, కూరగాయలు స్పందించే ఈ ప్రక్రియ ఆరోగ్యానికి ఎంతో దోహదపడుతుందని చెప్పారు.
బయో ఫర్టిలైజర్స్ సప్లై చేస్తాము. వీళ్ళకి కావాల్సిందంటే ఆర్గానిక్ ఏం చేయాలనేది కూడా మేము సలహాలు ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు వాళ్ళు ఫ్రీగా తీసుకోవడానికి ఎవరు ఇష్టపడరు. మేము ఫ్రీగానే అందరూ వీళ్ళు మొక్కలన్నీ ఫ్రీగానే ఇస్తున్నారు. ఏవైతే ఇతర రాష్ట్రాల నుంచి వస్తాయో అవి మినిమం చేసి ఇస్తున్నారు. ఇప్పుడు ఈ ఖర్చు అంతా కూడా ఏదో ఎవరినో దోచుకుని గట్టా చేసేది కాదు. ఇదంతా ఉచితంగా, స్వచ్ఛందంగా, వాలంటరీగా, వీళ్ళందరూ వాలంటీర్గా రాత్రి 2 వరకు అందరూ ఇక్కడే ఉన్నారు. వీళ్ళందరూ వాలంటీర్స్ అందరూ రాత్రి 2 వరకు ఇక్కడే ఉండి మొక్కలందరినీ ప్యాక్ చేయడం జరిగింది. మళ్ళీ మార్నింగ్ 6ంటికి వచ్చి మళ్ళీ ప్యాక్ చేస్తున్నారు. అయినా కానీ ప్యాకింగ్ అవ్వట్లేదు. చూస్తున్నారు కదా, వాలంటీర్లు ఎంతమంది ఉన్నా సరిపోవట్లేదు. అంటే ఇది మహావృక్షం. దీన్ని సపోర్ట్ గా మీ మీడియా ఏం చేయాలంటే ఈ సిటీజీని ప్రజల్లోకి తీసుకెళ్లి సిటీజీ అంటే ఏంటి, అసలు సిటీ టెర్రస్ గార్డెన్ అంటే ఏంటి, అసలు ఇక్కడ లాభాలు ఏంటి, ఎవరన్నా మొక్క కొనాలంటే ఏం చేయాలి, ఎలా పెంచాలనేది తెలియకపోతే ఆ గ్రూప్ లో జాయిన్ అయితే మొక్క వేసిన కాడి నుంచి హార్వెస్ట్ చేసే వరకు దాన్ని ఎలా టేక్ కేర్ చేసుకోవాలి అనేది. మళ్ళీ ఇప్పుడు ఈవిడ సికింద్రాబాద్ లో ఉంది, నేను సికింద్రాబాద్ లో ఉన్నాను. ఈవిడకి పండిన Research scientist, Navaratna crop science and bio fertilizers లో వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్న ఈ 1500 మంది ఇప్పుడు ప్రజెంట్ అయి ఉన్నారు. 1,50,000 మొక్కలు పెంచడం అంటే ఇది ఆషామాషి కాదు. ఒక సైంటిస్ట్ గా నేనేం చెప్తున్నానంటే, ఇప్పుడు మనం తినే ప్రతి ఆహారం కలుషితమైంది. ఆ కలుషితాన్ని దూరం చేయాలని చెప్పి ఆర్గానిక్ గా వీళ్ళందరూ మొక్కలు పండిస్తున్నారు, పళ్ళు పండిస్తున్నారు, ఫ్రూట్స్ పండిస్తున్నారు. అలా పండించడానికి వాళ్ళకి ఏమైనా సలహాలు కావాలంటే సైంటిస్ట్ గా నేను ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా ఈ సిటీజీ అనేది అసలు ఎంత బాగా అభివృద్ధి చెందిందంటే మీరు చూస్తున్న ఈ జనాలు బట్టే చెప్పచ్చు. 1,50,000 మొక్కలు పంచిన మొట్టమొదటి చరిత్రలో నిలిచిపోయేది ఓన్లీ సిటీజీ మాత్రమే.
మా క్లాప్స్ కూడా తయారు చేయాలండి.
ఇంకొకటి ఏమిటంటే, ఇది కాకుండా అందరూ వినాయకులు పంచుతామని చెప్తారు, విన్నే ఉంటారు. కానీ మేము లైవ్ లో 1500 వినాయకుల్ని ఉచితంగా, అన్ని ఉచితంగా ఇస్తున్నాము. ఇప్పుడు ఈ క్రౌడ్ చూసారు కదా, ఈ crowd only CTG crowd, CTG crowd. Okay, city terrace garden.
ఇటు చూడాలి, ఇటు చూడండి అమ్మా, వాళ్ళకి ఇవ్వండి. హలో.